Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాణిపాక ఆలయ ఉద్యోగులు, సిబ్బంది జరభద్రం, తప్పు చేస్తే శిక్ష తప్పదు. భక్తులచే డబ్బులు వసూలు చేసిన ఇద్దరిని సస్పెండ్ చేసిన ఈవో వెంకటేష్. కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులచే డబ్బులు వసూలు చేసి అక్రమంగా దర్శనం చేయించిన ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేసినట్లు ఆలయ ఈవో వెంకటేష్ తెలిపారు. ఈ నెల పదిన ఆదివారం నూట యాభై రూపాయల టికెట్ కౌంటర్ వద్ద ఉన్న డైలీ వేజెస్ కింద విధులు నిర్వహిస్తున్న వినయ్ కుమార్ విజయవాడ భక్తుల వద్ద వెయ్యి రూపాయలు తీసుకుని స్వామివారి దర్శనార్థం ఏడుగురు భక్తులను అక్రమంగా టికెట్స్ ఇవ్వకుండా పంపారు. అలాగే పదకొండవ తేదీన సోమవారం వంద రూపాయల కౌంటర్ వద్ద హోంగార్డ్ నరేంద్ర తిరువన్నామలై చెందిన నలుగురు భక్తుల వద్ద వెయ్యి రూపాయలు అడగగా వారు ఎనిమిది వందలు ఇవ్వడంతో వారికి దర్శన టికెట్స్ ఇవ్వకుండా అక్రమంగా క్యూ లైన్లో పంపారు. పై విషయాన్ని భక్తులే నేరుగా అధికారులకు ఫిర్యాదు చేయడంతో వెంటనే సీసీ కెమెరాలను పరిశీలించగా వాస్తవమేమని గుర్తించినట్లు తెలిపారు. తదుపరి విచారించి వారిద్దరిని సస్పెండ్ చేసినట్లు తెలిపారు. కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో విధులు నిర్వహిస్తున్న అధికారులు, సిబ్బంది తదితర శాఖల వారు ఎవరైనా భక్తుల వద్ద నగదు అక్రమంగా వసూలు చేసి స్వామివారి దర్శనార్థం తీసుకెళ్లినా, వీఐపీ గేట్లో పంపినా, రూపాయలు నూట యాభై, రూపాయలు వంద క్యూ లైన్లో పంపినట్టు తెలిస్తే వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. అలాగే వారిని సస్పెండ్ చేస్తూ క్రిమినల్ కేసులు నమోదు చేయనున్నట్లు హెచ్చరించారు.